Sullurpeta municipal council సమావేశం గురువారం స్థానిక శ్రీశక్తి భవన్లో జరిగింది. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్లతో పాటు మొదటిసారిగా MLA నెలవల విజయశ్రీ కూడా పాల్గొనడం జరిగింది. సమావేశం ప్రారంభంలో ముందుగా కౌన్సిల్ సభ్యులంతా కలిసి MLA విజయశ్రీని ఎక్స్ అఫిషియో సభ్యురాలుగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం కమిషనర్ చెల్లు గంగా ప్రసాద్ MLA చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
మా కౌన్సిల్ సభ్యులందరి తరఫున మేము మీకు స్వాగతం పలుకుతున్నాం మేడం. మీ మీ తోడ్పాటుతో ఈ మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా మీ మీ తరఫున మాకు మీ తోడ్పాటును అందించి ఈ మున్సిపాలిటీ ముందుకెళ్ళడానికి మీ వంతు కృషి చేస్తారని కోరుకుంటూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముందుగా విజయశ్రీ గారు కోఆప్ ఎక్స్ అఫిషియో సభ్యులుగా ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది. అందువల్ల ముందుగా మేడం గారి ప్రమాణ స్వీకారం ఉంటుంది. తర్వాత మనం మీటింగ్ కంటిన్యూ చేసుకుందాం.
విచ్చేసిన గౌరవనీయులు మన MLA గారు డాక్టర్ నెలవల విజయశ్రీ మేడం గారికి, అలాగే కౌన్సిల్ సభ్యులందరికీ, చైర్పర్సన్ గారికి అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మొదటిగా మన ఆనరబుల్ MLA గారితో ఓత్ తీసుకోవడం జరుగుతుంది. శ్రీమతి డాక్టర్ నెలవలి నెలవల విజయశ్రీ అను నేను
శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ అనే నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫీషియో సభ్యురాలైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము ఎడ యథార్థమైన శ్రద్ధానిష్ఠులను కలిగియుందుననియు భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థి సమర్థింతుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వ పూర్వకముగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సత్యానిష్ఠతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
అనంతరం జరిగిన మున్సిపల్ సమావేశంలో అజెండాలోని అంశాలను చదివి వినిపించారు. వాటికి సభ్యులు ఆమోదం తెలియజేశారు. ఈ సందర్భంగా కొందరు కౌన్సిలర్లు వారి వారి వార్డుల్లో వారు గెలిచినప్పటి నుండి ఎలాంటి అభివృద్ధి పనులను చేయలేకపోతున్నామని MLA కి వారి గోడును వినిపించారు.
వార్డుల్లో ఉన్న సమస్యలను గురించి తెలియజేశారు.
ఒక ఫాగింగ్ కావచ్చు, లేకపోతే కాలువలు కావచ్చు, రోడ్లు క్లీనింగ్ కావచ్చు, ఏదైనా కూడా మా ప్రాబ్లమ్స్ ఏది అవ్వలేదు మేడం. నేను సెవెంత్ వార్డు కౌన్సిలర్ని మేడం. నేను ప్రజల్లోకి వెళ్ళి మేము వెళ్తున్నాము అని అంటే ఏం చేయకుండా నెక్స్ట్ మీటింగ్లో మళ్ళీ మేము ఇదే విధంగా ఎప్పుడు పిలిచినా మేము వచ్చి సంతకాలు పెడుతున్నాము, వెళ్ళిపోతున్నాము. మాకు ఏం జరుగుతుందనేది కనీసము ప్రీ కౌన్సిల్ మీటింగ్ పెట్టి కూడా ఇన్ఫార్మ్ అయితే లేదు. కనీసం ఇప్పుడైనా మాకు అందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరికి మంచి తెలివి ఉంది మేడం ఇక్కడ కౌన్సిలర్లకి. కాకపోతే ఏంటంటే అందరం సర్దుకొని అవినాభావంతో ఉండాలి మనం అందరము అనే ఉద్దేశంతోనే ఉన్నాము. ఇంకైనా ఆ మినిట్ బుక్లో కౌన్సిలర్ అడిగేదానికి రెక్టిఫై అవుతుందా లేదా అనేది మాత్రం ఒక నా విన్నపం మేడం. ప్రాబ్లం ఎవరు చెప్పినా కానీ అది సాల్వ్ చేశారా లేదా అనేది మాత్రం చూసుకొని ఒక అది ఒక చిన్న అవకాశాన్ని కల్పించి మన మున్సిపాలిటీలో చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను మేడం.
నాగరాజపురం రోడ్డు సార్. ఇప్పుడు రెండు మున్సిపాలిటీలు రెండు మున్సిపాలిటీలు అయినా కానీ ఇంతవరకు ఆ నాగరాజపురం రోడ్డు ఫస్ట్ వచ్చింది సార్. ఇంతవరకు దాన్ని చేయలేదు సార్. ఇంతవరకు ఆ నాగరాజపురం రోడ్డే పట్టించుకోవటం లేదు సార్. నాగరాజపురం రోడ్డు నెరికాలం మీద ఒక బ్రిడ్జి వేస్తే మా సూలూరు వాళ్ళు అటు పోయేదానికి వచ్చేదానికి కంపెనీలకు రోజుకి నాలుగు వేల మంది నడవాలి సార్ ఆ రోడ్లో. టెలిఫోన్ ఎక్స్చేంజ్ రోడ్డు అట్టే ఉంది సార్. ఎన్ని సూర్లు మేము బోర్డు వచ్చినప్పటి నుంచి చెప్పుకుంటానే ఉన్నాం సార్. అదేమంటే కాంట్రాక్టర్లు రావటం లేదంటున్నారు. కుర్ర అన్ని దగ్గరలకి డబ్బులు ఇవ్వడం ఏంది, అక్కడ మాత్రం కాంట్రాక్టర్లు ఎందుకు రావటం లేదు సార్? సూలూరు కంటే చెయ్యరా పనులా? జేఎన్టీ రోడ్డు సూలూరు ఎన్ని రోజులు అవుతుందో చెప్పండి సార్. ప్రతి మీటింగ్లో అడగతానే ఉన్నాం సార్. డిఈ గారు మిమ్మల్ని అడగతానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం, మీరు వస్తున్నారు. కనీసం ఒక మనిషి పోలేడు, హాస్పిటల్ కట్టున్నారు ఆ ఏరియాలో. ఇప్పుడు ఆ ఏరియాలో ఇప్పుడు ఒక రోడ్డు డెవలప్ అవుతూ ఉంది, దాన్ని కూడా ఇది చేస్తున్నారు సార్. ఎవరు రానికుండా చేస్తున్నారు. రోజు నాలుగు వేల మంది ఉద్యోగాలు పోవాలా రావాలా చెప్పండి సార్.
కూడా జరగలేదు మేడం. నేను ప్రతి ఒక్క మీటింగ్లో నేను చెప్తానే ఉన్నాను మేడం. చైర్మన్ గారు దయచేసి ఒక రోడ్డు మాకు వేయించారు మేడం, అది మేము అడుగుతున్నాం మేడం. మా రోడ్డు చూడండి మేడం, మెయిన్ రోడ్డు ఎలా ఉందో, కాలువలు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించండి మేడం. దయచేసి చెప్తున్నాం మేడం. కనీసం ఏ పని కూడా జరగలేదు మేడం మాకు. ప్రతి ఒక్క మీటింగ్లో అడుగుతానే ఉన్నాం, కానీ MLA మాకు ఏది పట్టించుకోలేదు మేడం, గత MLA.
గత MLA.
అందుకని మీకు తెలియజేస్తున్నాను మేడం, మా వార్డు గురించి కొంచెం మీరైనా పట్టించుకోండి మేడం.
మేడం, మా కౌన్సిల్ అందరి తరపున మేము ఒకటి విన్నవించుకుంటున్నాం. మాకు మన sullurpeta పట్టణానికి డంపింగ్ యార్డ్కి ప్లేస్ లేక కాలంగి నది ఒడ్డున పోస్తూ ఉన్నారు. అదేంటంటే ప్రతి వన్ మంత్కి ఒకసారి మనం అక్కడ ఇటాచీలు పెట్టి అవి తీస్తా కొంచెం జరుపుతూ ఉంటాం. ఆ స్మెల్కి టౌన్ అంతా కూడా వాసనలు రావడం కానీ కాలిపోవడం, ఆ పొగ రావడం పట్టణ ప్రజలందరికీ బాగా ఇబ్బందిగా ఉంది. తీవ్ర అనారోగ్య పరిస్థితులు వచ్చేటట్టున్నాయి. దానికి ఏదన్నా మనం గవర్నమెంట్ సైడ్ చూసుకొని పట్టణానికి దూరంగా ఎక్కడైనా వేస్తే బాగుంటుందని అందరి తరపున మేము కోరుకుంటున్నాం మేడం. దానికి ఏదన్నా ఉంటే మాకు ల్యాండ్ ఎక్కడైనా ఉంటే, గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఉంటే తీసి ఇవ్వాలని మీ తరపున.
నెక్స్ట్ కౌన్సిల్లో వాటి యొక్క స్థాయి ఏ, ఏ లెవెల్ ఉంది, స్టాటస్ ఏంటనేది నెక్స్ట్ మీటింగ్ నుంచి మేము కంపల్సరీ తీసేస్తాం సార్. లాస్ట్ కౌన్సిల్లో కూడా కొన్ని జరిగిన ఇష్యూస్, ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కల్వర్ట్ ఇష్యూ ఒకటి ఉంది, అది ఆల్రెడీ షాద్ వాళ్ళతో మాట్లాడినాము. ఆ, మనం ట్రై చేసినాం మేడం. ఆ కల్వర్ట్కి సంబంధించి లోపలంతా బ్లాక్ అయ్యింది. ఆ ప్రెజర్ మిషన్ పెట్టి కూడా ట్రై చేసినాం, బట్ బ్లాక్ క్లియర్ కాలేదు. షాద్ వాళ్ళకు మనం రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళు స్పందించి వాళ్ళ ఏరియా వాళ్ళ రోడ్ కాబట్టి వాళ్ళు కల్వర్ట్ ఒకటి క్లియర్ చేస్తామని చెప్పినారు సార్. ఆ, దాంతోపాటు ఇంకా మేడం గారు చెప్పినట్లు శానిటేషన్ ఇష్యూ ఒకసారి నేను అక్కడి నుంచి శానిటేషన్ సెక్రటరీస్ని కూడా ఒకసారి చేంజ్ చేస్తాం మేడం. అక్కడ మీరు చెప్పినట్టు నాకు కూడా దృష్టిలో ఉంది. ఇంప్రాపర్గా అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకుండా అక్కడ డీసీలో అది జరుగుతుంది వర్క్ అనేది మాకు కంప్లైంట్ వచ్చింది, అది కూడా చేంజ్ చేస్తాము.
ఈ సందర్భంగా MLA విజయశ్రీ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరం కలిసి మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తామని, ప్రతి సమస్య పరిష్కారంకు తన వంతు సహకారాన్ని అందిస్తానని కౌన్సిలర్లకు భరోసా ఇచ్చారు. మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కౌన్సిలర్లు అందరూ కలిసి వేరువేరుగా MLA నెలవల విజయశ్రీని ప్రత్యేకంగా సన్మానించి సత్కరించారు.
ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యువతగా నాకు అవకాశం ఇచ్చారు. మొదటిసారి రాజకీయాలకు వచ్చాను. ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నాను. ఈ కౌన్సిల్లో ఎక్స్ అఫీషియో మెంబర్గా నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అభివృద్ధికి పాటుపడతాను. ప్రతి ఒక్కరూ నాకు సహకరించండి. పార్టీలకు అతీతంగా పనిచేద్దాం. sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దాం. అందరూ నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వచ్చే ఐదేళ్ల లోపే ఖచ్చితంగా sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిద్దాం. అలాగే మనం పెన్షన్స్ అన్నీ కూడా ఇస్తున్నాం కాబట్టి కమిషనర్ గారు రేపు కూడా సూళ్లూరుపేటలో మనం అందరికీ నాలుగు వేలు పెన్షన్ని ఇవ్వబోతున్నాం. అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఖచ్చితంగా నేను ఫాలో అప్ చేస్తాను, అన్నీ అయ్యేలా చూస్తాను. Thank you.